నమస్తే, welcome to news hour. నేను రాజేంద్ర. డీటెయిల్స్ చూస్తే నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండలం జైరాపూర్లోని వాగు పొంగి పొర్లుతుంది. దీంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ప్రతి ఏటా ఇదే సమస్య ఎదురవుతుందని గ్రామస్తులు వాపోతున్నారు. 6 గ్రామాల ప్రజలకు వైద్య సేవలు, వివిధ పనుల కోసం మండల కేంద్రానికి వెళ్లేందుకు వీలు కాకపోవడంతో వాగు తగ్గే వరకు ఆగాల్సిన పరిస్థితి నెలకొంది. ప్రభుత్వం స్పందించి జైరాపూర్ వాగుపై బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టి ఆదుకోవాలని ప్రజలు కోరుతున్నారు. వరద ఉధృతిగా ఉండడంతో వాగు దాటే ప్రయత్నం ఎవరూ చేయొద్దని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
వర్షాలు ఎక్కువ కురవడం వలన ఆమన్గల్లోని సూరసముద్రం చెరువు నిండిపోయి అక్కడి నుండి వాటర్ ఫ్లో అయ్యే వస్తున్నది. బొల్లంపల్లి వాగు నిండి తర్వాత బైరాపూర్ వాగు రోడ్డుకు అడ్డంగా ప్రవహిస్తున్నది. ఈ మార్గాన్ని గుండా ఎవరు దాటకూడదని కోరుచున్నాము. తర్వాత వేరే ప్రత్యామ్నాయ మార్గాన్ని ఎంచుకొని ప్రయాణం చేయాలని కోరుచున్నాము. ఇక్కడ ఎవరు కూడా సెల్ఫీలు కానీ, రీల్స్ కానీ, తర్వాత వీడియోస్ కానీ, షూటింగ్ కానీ చేయకూడదని హెచ్చరిస్తున్నాము. ఎవరైనా అలాంటి చర్యలు చేస్తే వాళ్ళపైన చర్యలు తీసుకుంటాము.
ఈ వాగు వచ్చిన ప్రతి సంవత్సరం ఇదే పరిస్థితి మాది. ఇక్కడ నుండి బయటికి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళడానికి లేదు, ఇక్కడికి వెళ్ళి అవతలకి వెళ్ళడానికి లేదు. స్కూల్ పిల్లల స్కూల్ బంద్, బస్సులు లేవు, ఏమీ లేవు, ఎవరు పట్టించుకోవట్లేదు. ఈసారి ప్రతిసారి అందరు నాయకులు వస్తారు వెళ్ళిపోతారు తప్ప ఎవరు దీన్ని పట్టించుకోవడం లేదు. ఈ వాగు ఇట్లా వచ్చినందువల్ల దాదాపు ఒక 6 ఊర్ల వరకు 6 ఊర్ల మంది అటు నుండి అటులే, ఇటు నుండి ఇక్కడ ఎక్కడ పోయి అక్కడ వాళ్ళు ఆగిపోవాల్సింది తప్ప పోవడానికి దారి లేదు. చాలా ఇబ్బంది అవుతుంది. ఉదయం వచ్చినామంటే బస్సుల దగ్గర ఇక్కడ ఒక్కొక్క రోజు బస్సులు కట్టేయడానికి కూడా రావడానికి మాకు లేదు. అక్కడనే గుజ్జల కాడనే ఉండాల్సిన పరిస్థితి. కాకపోతే ఇబ్బంది పడి ఇబ్బంది పడి పోయేటోళ్ళు పోతూ పోని వాళ్ళు అట్లనే విడిచిపెట్టాల్సి వస్తుంది. ఇంకా పెద్ద వయసు ఉన్న వాళ్ళు ఆయన మొత్తం బంద్ కంప్లీట్గా పోవడానికే లేదు అసలు. ఏదో చిన్న యువకులు మాత్రమే దూరంకి వెళ్ళి తిరిగి అక్కడ ఇక్కడ తిరిగి పోగలుగుతున్నారు తప్ప వేరే వాళ్ళు అయితే పోవడానికి ఛాయిస్ లేదు.